నమస్తే, welcome to NETI DHARANI NEWS. గర్భిణీలు, బాలింతలు, చిన్నారుల ఆరోగ్య పరిరక్షణకు కావాల్సిన చర్యలు తీసుకోవడమే లక్ష్యంగా కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు అన్నారు. రాష్ట్రీయ పోషణ మాసోత్సవాల్లో భాగంగా అంబేద్కర్ కోనసీమ జిల్లా రావులపాలెం సిఆర్సీలో నిర్వహించిన కార్యక్రమంలో ఆయన రాష్ట్ర BC finance corporation chairman Reddy Ananthakumari, Tedepa polit bureau సభ్యులు రెడ్డి సుబ్రహ్మణ్యం, జనసేన ఇన్ఛార్జ్ బండారు శ్రీనివాస్ తదితరులతో కలిసి పాల్గొన్నారు. 400 మంది గర్భిణీలకు సామూహిక సీమంతాలు నిర్వహించి వారిని ఆశీర్వదించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ హిందూ, ముస్లిం, క్రిస్టియన్ మతాలకు చెందిన మహిళలకు సామూహిక సీమంతాలు నిర్వహించడం అభినందనీయమన్నారు. కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన సిఆర్సీ సభ్యులను అభినందించారు. మహిళలు ఆరోగ్యంగా ఉంటే సమాజం ఆరోగ్యంగా ఉంటుందని, మహిళలు సమతుల్యమైన పోషకాహారాన్ని తీసుకోవాలని సూచించారు. మన ఇంటి పరిసరాల్లో సేంద్రియ విధానంలో ఆకుకూరలు పండించి వినియోగించుకుంటే ఎటువంటి ఆరోగ్య సమస్యలు ఉండవని సూచించారు. కిషోర బాలికల ఆరోగ్యంపై దృష్టి సారించాలన్నారు. అంగన్వాడీ కార్యకర్తలు సేవాభావంతో పనిచేసి ప్రజలకు అవగాహన కల్పించాలన్నారు.
మళ్ళా 2 సంవత్సరాలు కదమ్మా, 3 to 6 సంవత్సరాల వరకు కూడా అంగన్వాడీ స్కూల్లో పిల్లలకి బలవంతమైన ఆహారం పెడతా ఉన్నారు. దేనికోసం? అమ్మ తల్లులు, ఇక్కడ అంగన్వాడీ టీచర్లు అందరూ ఉన్నారు, మీ అందరికీ అన్నీ అందుతున్నాయమ్మా? పొందగలుగుతున్నారా మీరందరూ? ఒకసారి చేతులు ఎట్టండి అమ్మా, అందరూ తీసుకుంటున్నారు. ఇంకా కొంతమంది ఎత్తట్లేదు, అందట్లేదమ్మా. Thank you అమ్మా. సరే, మీరు అందరూ వాడుతున్నారా? సరా మీరు వాడుతున్నారా అవన్నీ? నిజమేనా? అవి మీకోసం, మీకోసం కూడా కాదు, మీ బిడ్డ కోసం, మీ కడుపులో పెరుగుతున్న బిడ్డ కోసం. ఆ ఆహారం తీసుకుంటే మీరు ఆరోగ్యవంతంగా బలంగా ఉంటారు. మీరు రేపు డెలివరీ అయిన తర్వాత బిడ్డ కూడా ఇబ్బందులు లేకుండా, ఏ మాత్రం రక్తహీనత ఉన్నా, ఏ మాత్రం బలహీనంగా ఉన్నా, మీరు బలహీనంగా